విజయనగరం జిల్లాలో ఓ క్రీడా గ్రామం. క్రీడల పట్ల పట్టుదల, తపన మరియు స్ఫూర్తి కలయికే ఈ గ్రామం. పేరు నెల్లిమర్ల.
ఇండియా మన ఆంధ్రాలో మంచి పేరుందండి మా నెల్లిమర్లకి.
నెల్లిమర్ల టీం వస్తుంది అంటే
విన్ అయ్యి రావడం కానీ పోవడం అనేది, మ్యాచ్లు పోవడం అనేది మాకు తెలియదండి.
నెల్లిమర్ల అంటే కబడ్డీ, కబడ్డీ అంటే నెల్లిమర్ల.
గత ముప్పై ఆరు సంవత్సరాలుగా ఈ గ్రామం కబడ్డీని కేవలం ఆటగానే కాకుండా తమ జీవన విధానంగా మార్చుకుంది.
ఒక్కొక్క గేమ్కి ఒక్కొక్క విలేజ్కి నేమ్ వస్తుంది ఆ గేమ్ వల్ల. అలాగే కబడ్డీ వలన నెల్లిమర్లకి నేమ్ సార్.
అదే సమయంలో ఈ గ్రామ యువకులు కబడ్డీకి కొత్త ఊపు తెచ్చారు. ఒకప్పుడు సరదాగా ఏటిగట్టున కబడ్డీ ఆట ఆడుకునేవారు మెల్లగా జిల్లా స్థాయి పోటీల వరకు చేరారు. అయితే వారి ఆట నైపుణ్యాలు చాలీ చాలకపోవడంతో గ్రామ పెద్దలు వారి లోపాలను పూరించేందుకు వీరికి శిక్షణ అవసరమని భావించి వారిని కబడ్డీలో శిక్షణ తీసుకోమని చెప్పారు.
ఫస్ట్ ఇక్కడ కబడ్డీ లేదండి, ఆ ఏట్లో ఆడుకుండేవాళ్ళమండి.
గ్రామ పెద్దల సలహా మేరకు యువ కబడ్డీ క్రీడాకారులు విజయనగరంలోని భగవాన్ దాస్ గారి వద్ద శిక్షణ తీసుకోవడానికి వెళ్లారు. ఈ గ్రామంలోని క్రీడాకారుల టీమ్ స్పిరిట్ చూసి భగవాన్ దాస్ గారు వీరికి శిక్షణ ఇచ్చారు.
కుర్రోళ్ళు టీమ్ స్పిరిట్ చూసి వీళ్ళకి ఎలాగైనా కోచింగ్ ఇస్తే మంచి అభివృద్ధిలోకి వస్తారని విజయనగరం వచ్చామంటే అప్పుడు విజయనగరం వెళ్ళి వీళ్ళు నేర్చుకునేవారండి.
ఈ శిక్షణ వారి ఆటలో కొత్త మార్పులు తీసుకొచ్చింది. జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి, రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయి వరకు అడుగులు వేస్తూ నెల్లిమర్ల యువకులు క్రమంగా ఎదిగారు.
నెల్లిమర్ల టీం అనేది ఎప్పుడు కూడా జిల్లా స్థాయిలో ఎదురు ఫస్ట్ ప్లేస్ కానీ సెకండ్ ప్లేస్ కానీ ఏదో ప్లేస్లో నెల్లిమర్ల క్రీడాకారులు అనేవాళ్ళు ఖచ్చితంగా ఉండేవారు.
మన ఆంధ్రప్రదేశ్ తరపున ఆడి గోల్డ్ మెడల్ కొట్టాము.
అందుకే ఈ గ్రామంలోని వారు భగవాన్ దాస్ గారిని ప్రథమ గురువుగా చూడ్డమే కాకుండా భక్తి మర్యాదలతో పూజిస్తారు.
మా తల్లిదండ్రులు ఒక జన్మనిస్తే రెండో జన్మ గురువుగారు కబడ్డీ ద్వారా పెట్టి మమ్మల్ని మాత్రం చూసుకున్నందుకు ఆయనకి జీవితాంతం రుణపడి ఉంటామని మేము కంఠపదంగా చెప్తున్నాను సార్.
నెల్లిమర్ల గ్రామం నుండి రామారావు గారు జాతీయ స్థాయిలో ఎన్నో విజయాలను సాధించారు. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వీరు కూడా శిక్షకుడిగా మారి గ్రామ యువకులకు శిక్షణ ఇస్తూ దేశం గర్వించే ప్లేయర్లను తయారు చేస్తున్నారు.
ఈరోజు నెల్లిమర్లలో నేను ఇంచుమించు రెండు వందల మంది జాతీయ స్థాయి ప్లేయర్స్ని తయారు చేశానండి.
అనేక మంది కబడ్డీ క్రీడాకారులు క్రీడాకోటాలో రైల్వే పోలీస్ శాఖ, ఇండియన్ ఆర్మీ వంటి విభాగాల్లో ఉద్యోగాలను సంపాదించారు.
ఏ ఎయిర్ ఫోర్స్ అవ్వండి, నావీ అవ్వండి, మిలిటరీ అవనండి, టీచర్స్లోనే అవనివ్వండి, పోలీస్ అవనివ్వండి, అన్ని దీనిలోనూ కూడా మా పిల్లలు ఉన్నారండి.
సుమారు ఎనభై మంది ఈ గ్రౌండ్లో ఆడిన కుర్రవాళ్ళు స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలు చేస్తున్నారండి.
ఈ నెల్లిమర్ల గ్రామంలో కబడ్డీ కేవలం ఒక ఆట కాదు, అది వారి జీవన విధానం.
ఈ మట్టిని నమ్ముకొని చాలామంది మాణిక్యాలుగా తయారయ్యాం సార్.
ఊర్లో మనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు అనేది కబడ్డీ వల్ల వచ్చిందండి.
సరదాగా ఏటిగట్టున మొదలైన వీరి ప్రయాణం జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకునేలా చేసింది.
బంగారు పథకాలు ఒక పది ఉన్నాయండి, పదిహేను వెండి పథకాలండి, పదిహేడు కాంస్య పథకాలు గెలిచామండి ఆల్ ఇండియాలో.
మేము ఆడేటప్పుడు ఏ ఎక్కడికి వెళ్ళినా విన్ అయ్యి రావడం కానీ పోవడం అనేది, మ్యాచ్లు పోవడం అనేది మాకు తెలియదండి.
ఈ కబడ్డీ వారసత్వాన్ని భవిష్యత్తు తరాలు కొనసాగిస్తున్నాయి. ఈ క్రీడ నెల్లిమర్లలో ఉన్న ప్రతి వ్యక్తికి ఒక మార్గదర్శకంగా మారింది.
నెల్లిమర్ల అంటే ఎవరికో తెలియకపోయినా కబడ్డీ క్రీడాకారులు ఎక్కువగా ఉన్న గ్రామం ఏదంటే నెల్లిమర్ల.
కబడ్డీ అంటే నెల్లిమర్ల, నెల్లిమర్ల అంటే కబడ్డీ.
కబడ్డీ అంటే నెల్లిమర్ల, నెల్లిమర్ల అంటే కబడ్డీ అండి.
ఈ గ్రామం పేరు ఇప్పుడు క్రీడా ప్రపంచంలో చిరస్థాయిగా నిలిచిపోతుంది.